ఫ్రీ పబ్లిసిటీ చేసుకోవడం ఎలా అని గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు తెలిసి ఇక్కడి నుంచి అయితే మట్టుకి ఖచ్చితంగా ఒక పొలిటికల్ పార్టీ అని పెట్టి సినిమా రివ్యూలు ఇచ్చే వైఎస్ఆర్సీపీ పేరే చూపిస్తుంది గూగుల్లో సెర్చ్ చేసినా కానీ. రాబోయే రోజుల్లో ఫ్రీగా పబ్లిసిటీ చేసుకోవడం ఎలా, మూవీ ప్రమోషన్స్ చేసుకోవడం ఎలా, మూవీ ప్రమోషన్స్ అని చెప్పేసి స్టేట్ అంతా తిరుగుతూ డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఒక్క దగ్గరే ఉండి ఒక చిన్న మాట అనేసి వదిలేస్తే మూవీ ప్రమోషన్ ఎలా చేస్తారు? ఫ్రీ పబ్లిసిటీ జగన్మోహన్ రెడ్డి దగ్గర జీతాలు తీసుకుని 5 రూపాయలు పేటిఎం తీసుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గర వైసీపీ మోచేతి నీళ్లు తాగుతూ వైసీపీ కార్యకర్తలు ఫ్రీ పబ్లిసిటీ ఎలా చేస్తారు సినిమా వాళ్ళకి, సినిమాలకి అనేది లైలా నెక్స్ట్ తండేల్ మూవీ 2 రోజుల క్రితమే తండేల్ మూవీది చూసా, ఫ్రీ పబ్లిసిటీ ఎలా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు లైలా చూస్తున్నా, boycott Laila, boycott Thandel movie. అరే ఎందుకురా, ఎందుకు బాయ్కాట్ చెయ్యాలి? వాస్తవాలు చెప్తున్నారని బాయ్కాట్ చేయాలా? దేనికి చేయాలి? పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకూడదు ఎక్కడ, చిరంజీవి గారు ఈవెంట్లకు రాకూడదు, మెగా ఫ్యామిలీని ఎవరో పిలవకూడదు, తూర్పుకు తిరిగి అది చెయ్యండి మీరు. ఇలా అయితే జగన్మోహన్ రెడ్డిని ఎవడో పిలవడు, ఏమైనా మంచి చేస్తే పిలుస్తారు. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకు, I bank ఇలాంటి ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి లక్షల మందికి ప్రాణదాత అయ్యాడు కాబట్టి ఆయన పిలుస్తారు. పవన్ కళ్యాణ్ గారు గుప్తదానాలు చేసుకుంటూ తన దగ్గర 10 రూపాయలు ఉంటే 9 రూపాయలు 99 పైసలు సాయం చేసేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని పిలుస్తారు, ఆయన గురించి స్మరిస్తారు. కలియుగ దైవం అని మనం ఎవరెవరిని వెంకటేశ్వర స్వామి గారినో ఇలాంటి వాళ్ళని అందరినీ దేవుళ్ళని మనం అంటాం. కలియుగ దైవం పవన్ కళ్యాణ్ గారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటున్నారు ఈరోజు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నాకు తెలిసి, స్వతంత్రం రాకముందు ఎలా ఉందో మనకు తెలియదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 77 సంవత్సరాల్లో వెయ్యని రోడ్లు పవన్ కళ్యాణ్ గారు వేపిస్తున్నారు. స్ట్రీట్ లైట్ కానీ కరెంటు సప్లై లేని కొండ ప్రాంతాల్లోకి వెళ్ళి ఈరోజు లైట్లు వెలుగుతున్నాయంటే పవన్ కళ్యాణ్ గారి కారణం అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది కదా రామరాజ్యం అంటే, సో ఇది కదా పరిపాలన అంటే, నిజాయితీపరుడు రాజకీయాలు ఉంటే ఎలా ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తున్నారు. ఆయన గురించి మాట్లాడతారు. ఈ గ్యాప్లో బాయ్కాట్ లైలా ఎందుకు వచ్చింది? గొర్రెలు అంటే మీరేనా బాయ్కాట్ లైలా అని చెప్పేసి ఫ్రీ పబ్లిసిటీ చేశారు. విశ్వక్సేన్ గారు I'm sorry I'm sorry అంటుంటే ఆ క్లిప్స్ అన్ని తీసుకెళ్లి విశ్వవ్యాప్తంగా మీరు పబ్లిసిటీ చేశారు. తద్వారా ఏమైంది? సినిమా ఫర్ సపోజ్ ఒక చిరంజీవి గారి వల్ల లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ గారి వల్ల మాట్లాడడమో, లేకపోతే పృథ్వీరాజు మీ గురించి మాట్లాడాడని మీరు అనుకుంటున్నారు, కానీ ఆయన గొర్రెల గురించే మాట్లాడాడు. ఆయన మాట్లాడడం వల్ల అది కామెడీగా ఉంది. గొర్రెలు 175 గొర్రెలు, తర్వాత 151 గొర్రె, లాస్ట్కి సినిమా షూటింగ్ అయ్యేసరికి 11 గొర్రెలే మిగిలిన యాదృచ్ఛికం అని అన్నారు ఆయన. యాదృచ్ఛికం జరిగింది కాబట్టి కావాలంటే మీకు ఆ గొర్రెల ఫోటో కూడా రిలీజ్ చేస్తారు రాబోయే రోజుల్లో. సో ఆయనది అన్నారు. అంతవరకు ఎంతంటే ఫర్ సపోజ్ సింపుల్గా చెప్తా, ఒక 100 మంది రాష్ట్ర ప్రజలు ఉన్నారు, తెలుగు ఆడియన్స్ అనుకుందాం, సినిమా పిచ్చోళ్ళు ఒక 100 మందే ఉన్నారు అనుకుందాం.
100 మందిలో వీళ్ళందరూ మాట్లాడితే ఓ 30-40 మందికి వెళ్తుంది, మిగతా వాళ్ళకి వెళ్ళదు. అసలు ఇది జరిగింది, ఇది ఒక లైలా మూవీ వచ్చిందని కూడా ఎవరికి తెలియదు అనుకుందాం. చిరంజీవి గారు అనే వ్యక్తి ఎంత పవర్ఫుల్, వీళ్ళందరి గురించి మాట్లాడితే ఒక 50 మందికి వెళ్ళొద్దు అనుకుందాం. కానీ మీరు చేసే ఫ్రీ పబ్లిసిటీ వల్ల ఈ 100 మందికి 100 మందికే వెళ్ళడం కాకుండా పక్క రాష్ట్రాల వాళ్ళకి, ఆ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ లైలా మూవీ ఎప్పుడు రిలీజ్ అయిద్దో చూద్దామని చూస్తున్నారు. తండేల్ మూవీలో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడలేదు అని మీరు చేసిన ట్రెండ్కే Thandel movie super duper hit అయిపోయింది. సో ఇదనమాట ఫ్రీ పబ్లిసిటీ కావాలి అనుకుంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్సిపి, ఈ వైఎస్ఆర్సిపిని సంప్రదించండి. వైసీపీ సంప్రదించి అరే ఈ సినిమా ఈవెంట్లో వీళ్ళందరూ మాట్లాడి మీ వైసీపీ వాళ్ళ కోసమని ఒక ట్వీట్ వేసి వదిలేయండి, ఫ్రీ పబ్లిసిటీ. దానికి జీతాలు పేటిఎం రూపంలో నెల నెల జీతాలు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి. కొన్ని వేల మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అంటే ఈ రాష్ట్రంలో ఉండరు, ఇతర రాష్ట్రాల్లో ఉండి ప్రతి ఒక్కడికి ఈశ్వరుడు 4 ఇచ్చాడు కదాను, లేకపోతే జియో వాడు నెట్ ఇస్తున్నాడు కదా తక్కువ రేటుగాను, సారీ ఇప్పుడు జియో కూడా ఇవ్వట్లేదు, సో జగన్మోహన్ రెడ్డి పేటిఎం వేస్తున్నాడు కదా ఫ్రీగా నెట్ వేసుకోవడానికను, లేకపోతే ఇలాంటి ప్యాకేజీలు మనకి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఈ రాజకీయ పార్టీ పేరు చెప్పుకుంటూ చేసే ఎదవలు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఫ్రీ పబ్లిసిటీ చేసేస్తారు అనమాట. సో ఇది ఫ్రీ పబ్లిసిటీ చేయించుకోవడం ఎలా అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే రాబోయే రోజుల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని చూపిస్తుంది. దీనికి ఆద్యుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి అని చూపిస్తుంది. ఇంకా వైఎస్ఆర్సీపీ ఓనర్ ఎవరంటే తెలంగాణ శివకుమార్ అని చూపిస్తుంది. జై హింద్.